స్కిన్ బాగుండాలి, ఎక్కువ కాలం మనం యంగ్గా ఉండాలి, కళ్ళు జుట్టు బాగుండాలి అంటే చన్నీళ్ళు మంచివి
ఇన్ని పాయింట్స్ చెప్పాక అసలు కాదనేది ఎవరు రమ్మగారు?
కదా.
ఆరోగ్యం, స్కిన్ను, హెయిర్ అసలు మెయిన్ పాయింట్సే ఇవి కదా.
అదే దాన్ని ఏం చేయొచ్చు, దీనికి ఒక విధానం ఉంది. ఇది ఒక సొంత విధానం అనండి, నేను చదివిందనండి, చాలా కాలంగా ప్రాక్టీస్ చేస్తున్న విధానమే చెప్తున్నా. ముందు ఒళ్ళుతో వేసుకున్న తర్వాత నీళ్ళు పోసుకోండి.
పొడి ఒంటి మీద సోప్ ఎలా కదులుతుందండి? సోపు వరకు
సోపు అని చెప్పలేదుగా నేను,
సున్నిపిండి పెట్టేసుకోమంటున్నారు.
సోపు చెప్పట్లేదు అసలు.
ఓకే.
రెండు మెథడ్స్ ఉన్నాయి.
ఆ!
ఒకటి బ్రష్ తోటి, మనకి బాడీ బ్రష్లు చక్కగా దొరుకుతున్నాయి విరివిగా, బీరకాయ పీచులు దొరుకుతాయి విరివిగా, ఏమన్నాడు ఎకో ఫ్రెండ్లీ బ్రష్, లేదా చక్కటి ఇంత మల్లు క్లాత్ అది తీసుకోండి, దాన్ని తడిపేయండి, ఆ తడి బట్టతోటి ఒళ్ళు తోమేసుకోండి. ఇగో ఇలా వస్తుంది.